Welcome to KTV news. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయిన సందర్భంగా మాజీ ఎమ్మెల్యే విజయమ్మ, యువ నాయకులు రితీష్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో బుధవారం ఆర్ఆర్ కన్వెన్షన్ హాల్లో అభినందన సభ ఏర్పాటు చేశారు. వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేలు రాష్ట్రంలో సుపరిపాలన స్వర్ణాంధ్రప్రదేశ్ లక్ష్యంగా పూర్తయిన అభివృద్ధి పనుల ప్రారంభోత్సవం, నూతన అభివృద్ధి పనులకు శంకుస్థాపన అనే కార్యక్రమంలో భాగంగా సభా ప్రాంగణంలో పలు అభివృద్ధి పనులకు మాజీ ఎమ్మెల్యే విజయమ్మ ప్రారంభించారు. యువ నాయకులు రితీష్ కుమార్ రెడ్డి అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. కూటమి ప్రభుత్వ హయాంలో ఏడాదిలో జరిగిన అభివృద్ధి గురించి ప్రజలకు సభలో వివరించారు. ఈ సభకు జిల్లా స్థాయి వివిధ శాఖల అధికారులు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి నేతలు, అధికారులు, కార్యకర్తలు, ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
శ్రీమతి విజయమ్మ గారు, అలాగే గౌరవ యువ ముఖ్యమంత్రి యువనేత గౌరవ రితేష్ రెడ్డి గారు అభివృద్ధి పనుల శంకుస్థాపన గావిస్తున్నటువంటి మన యువ నాయకులు.
చేయడం అనేది, దాంతోపాటు ఇప్పుడు రాబోయే సంవత్సరంలో రెండవ సంవత్సరంలో ఇప్పటికే చాలా వర్క్స్ మన దగ్గర శాంక్షన్స్ ఉంటాయి. ఎప్పుడు ఈ పనులు చేపట్టడం అనేది నిరంతర ప్రక్రియ ఉంటుంది. కాబట్టి కొత్త శాంక్షన్స్ తీసుకొని అవిటిని కూడా మనం ప్రారంభించుకొని ఆ పనులు కూడా ప్రజలకు అందుబాటులోకి తేవడానికి ఉన్నటువంటి ప్రారంభోత్సవం చేసుకోవడం, అదేవిధంగా చేపట్టబోయే పనులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి శంకుస్థాపన చేసుకోవడం అనేది ఒక సెంట్రలైజ్డ్ ప్లేస్లో చేయడానికి ఏర్పాటు చేస్తున్నాం. ఆ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి మీటింగ్లో ముఖ్యంగా గవర్నమెంట్కి సంబంధించి.
బద్వేలు నియోజకవర్గంలో ఈ సంవత్సరం కాలంలో పూర్తి చేసిన అభివృద్ధి పనులు ప్రారంభోత్సవం మరియు నూతనంగా మంజూరైన అభివృద్ధి పనుల శంకుస్థాపన గావిస్తున్నటువంటి యువనేత.
ప్రభుత్వము చేపట్టినటువంటి కార్యక్రమాలు ప్రజల సంక్షేమం కోసం అయితేనేమి, అలాగే అభివృద్ధి కోసం ఎన్నో కార్యక్రమాల్ని చేపట్టి ప్రజల బాగోగుల కోసం నిరంతరము కృషి చేస్తుంది. అందులో భాగంగా ఈ ఇప్పటికే మనము కొన్ని శాంక్షన్ చేసుకొని ముందుకు మనము చేపట్టినటువంటి కార్యక్రమాల్ని ప్రారంభోత్సవాలు చేసుకొని ఈ యొక్క సంవత్సర కాలంలో మనము చేసినటువంటి పనులన్నింటినీ గుర్తు చేసుకుంటూ సుపరిపాలన స్వర్ణాంధ్ర కార్యక్రమంతో మనం ఈరోజు ఇక్కడ సమావేశం కావడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి విజయ మేడం గారికి, రితేష్ రెడ్డి గారికి, అలాగే మన స్పెషల్ ఆఫీసర్ బొమ్మపీడి గారికి, ఆల్ ఎంపీడీఓస్, డిఎల్డిఓ గారు, అధికారులు, తర్వాత పత్రికా మిత్రులు, ప్రజాప్రతినిధులు, ప్రజలు అందరికీ కూడా నా నమస్సుమాంజలు. మీకు అందరికీ తెలుసు, బద్వేలు నియోజకవర్గం ఒక ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల్లో మనకు ఈరోజు ఉంది. ఎందుకంటే తరచూ మనకు వారి ప్రజల నుంచి వచ్చేటటువంటి వినతుల్ని ఎప్పటికప్పుడు సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్తూ వాటిని మ్యాక్సిమం పరిష్కారం చేస్తూ, సో మనము ఈ యొక్క కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరూ ప్రజాప్రతినిధులు.
పంచాయతీరాజ్ అండ్ ఆర్ఎంపీ అధికారులకు, ఎంఆర్ఓలకు, వివిధ ఎంపీడీఓలకు, వివిధ శాఖల అధికారులకు, జెడ్పీటీసీ, ఎంపీటీసీలకు, ఇక్కడికి వచ్చిన సోదరి మనులకు, లోకేష్ బాబు గారు ఆంధ్రప్రదేశ్ అగ్రగామిగా నెంబర్ 1 దిశలో తీర్చిదిద్దాలనే తపనతో స్వర్ణాంధ్రప్రదేశ్తో ముందుకు నడవాలనే ఉద్దేశంతో సుపరిపాలన స్వర్ణాంధ్రప్రదేశ్ దశగా సంవత్సరం కాలంలో ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు చేశామనే ఉద్దేశంతో ఈ మీటింగ్ అరేంజ్మెంట్ జరిగింది. మీకందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా స్వర్ణాంధ్రప్రదేశ్ చేయాలనే ఉద్దేశంతో ముందుకు నడుస్తూ మన వాళ్ళందరినీ కూడా వాళ్ళు పరిగెత్తు మనందరినీ కూడా పరిగెత్తు అగ్రగామిగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ముందుకెళ్తున్నారు. మనమంతా కూడా సహాయం చేసి ఈ ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్ దిశగా తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. మరి ఈరోజు
ప్రణాళిక చదివేదానికి ఇందాక స్టేజ్ మీద కూడా ఒక టెన్షన్, వీళ్ళందరూ చదివిందంతా మనం రాసుకోవాలి. ఏ ఒక్క పరిశ్రమ కానీ ఏ ఒక్క ఆలోచన కానీ ఆనాడు మీ అందరి చేతులు నడిపించి పాదయాత్రగా నన్ను తోడుకొని పోయిన ప్రతి వీధిలో ఈ విషయాలు ఎక్కడ మరువపోతామనే విషయాలు ఒక్కొక్కటి క్రమంగా రాస్తూ ఈరోజు ఇక్కడ మీరందరూ ఉన్న వాళ్ళందరికీ ఖచ్చితంగా ఆలోచన చేయండి. మీ విధి విధానాలన్నీ మీ గలంగా మేమందరం ఇక్కడ తెలియజేస్తున్నాం. గత సంవత్సరం రోజులుగా అందరం ఇన్నేళ్ళు ఇబ్బంది పడిన విషయాలన్నీ ఒక్కొక్కటి తెలియజేసినటువంటి ఈరోజు కొన్ని ఫౌండేషన్ చేసినాం, కొన్ని కార్యక్రమాలు చేశాం, కొన్ని చేయాల్సిన వాటిని కూడా వచ్చే 4 సంవత్సరాల్లో మనం ఏం చేయగలుగుతాం, ఏం చేయబోతున్నాం అనే విషయాలు ఇప్పుడు తెలియజేయాలని మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఈరోజు మీ అందరిలో వచ్చిన 100 రోజులు అనేసి మనం అందరం ఒక పండుగ చేస్తున్నాం. ప్రభుత్వం వచ్చినప్పుడు అందరూ ఇంటింటి సర్వే అనేసి ఇక్కడ ఉన్న యంత్రాంగం కానీ మనందరూ ప్రజాప్రతినిధులు చేసి ఇక్కడ ఏ ఏ ఆలోచనలు తక్కువ ఉన్నాయో మనం గ్రామ సభలు ఏర్పాటు చేసుకుని వాటి విధి విధానాల్లో రోడ్లు కానీ, లేదంటే గోకులాలు కానీ, లేదంటే కరెంటు సమస్యలు కానీ, ఇవన్నిటితో పాటు రెవెన్యూ సమస్యలు కానీ అనేక సమస్యలు మనం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం. ఆనాడు తెలియజేయడంతో మనం ఒకటే, పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పారు, నేను 4000 రూపాయల పెన్షన్ ఖచ్చితంగా ఇంటింటికి చేస్తామంటే మీ అందరితో ఒకటో